హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అయితే హీట్ అయింది. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి.
Two point four zero, four point four zero, four point three zero,
జీలకర్ర ఆవాలు వేసుకోండి. వేగినాయి. ఉల్లిగడ్డ కరివేపాకు వేసుకోండి. ఉల్లిగడ్డలు అయితే వేగినాయి. టమోటాలు ఎర్రగా అయితే తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెండు నిమిషాలు మగ్గించుకుందాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే మగ్గినాయి. తగినంత ఉప్పు వేసుకోండి, రుచికి తగినంత. కొద్దిగా పసుపు వేసుకుందాం. మగ్గించుకుందాం కొద్దిగా. ఇప్పుడైతే మగ్గినాయి. రుచికి తగినంత కారం వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక ఐదు ఎల్లిపాయలు దంచి వేసుకోండి. కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడైతే మగ్గింది. లాస్ట్ కస్తూరి మెతి వేసుకోండి కొద్దిగా ఫైనల్గా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, కాయగూరలు ఏం లేకున్నప్పుడు తొందరగా అయిపోతాయి సింపుల్గా. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఒకసారి.